ఓ ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.
నడికుడి శ్రీకాళహస్తి రైలు మార్గం సాకారమై Darsi లో రైలు కూత వినబడ్డంతో ఈ ప్రాంత ప్రజల్లో ఆనందోత్సాహాలు నెలకొన్న వేళ ముంచుకొస్తున్న సార్వత్రిక ఎన్నికలు ప్రధాన పార్టీల అభ్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి. ఇందుకు ప్రధాన కారణం Darsi ఎన్నికలంటే భారీ వ్యయంతో కూడుకున్నది కావడం. హోరాహోరీగా సాగే ఎన్నికల్లో విజయం ఎవరిని వరిస్తుందో అన్న అభద్రత పోటీ పడే అభ్యర్థుల్లో నెలకొనడం అన్నది సాధారణ అంశమే. అయితే గెలుపుకు దోహదపడే అంశాలు ఎవరికి ఏ రూపంలో కలిసి వస్తాయో అన్నది పోలింగ్ తేదీ వరకు వేచి చూడాల్సిన విషయంగా కనిపిస్తుంది. నెల నుండి రెండు నెలల పాటు సాగే ఎన్నికల ప్రచారం పల్లెల్లో హోరెత్తుతుండగా అందుకోసం చేసే ఖర్చు అభ్యర్థికి తడిసి మోపెడవుతుంది. ఇక మద్యం పంపిణీ ఖర్చు దీనికి రెట్టింపవుతుంది. పోలింగ్ రోజుకు ఒకటి రెండు రోజుల ముందు నుండి పచ్చనోట్ల వరద పారాల్సిందే. అందులో ఎవరు పైచేయి అన్నదే వారి గెలుపు అవకాశాన్ని నిర్ణయించే ప్రధాన అంశంగా మారింది. Darsi నియోజకవర్గంలో మూడు లక్షలకు పైగా జనాభా ఉండగా ఐదు మండలాలు అలాగే Darsi నగర పంచాయతీ పరిధిలో మొత్తం రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది ఓటర్లున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల పద్నాలుగు వేలుగా ఉన్న ఈ ఓటర్ల సంఖ్య ఈ దఫా కొత్తగా పదివేల మంది నూతన ఓటర్లు నమోదయ్యారు. సాధారణ ప్రజల చేతిలో వజ్రాయుధంగా మారిన ఓటు ఎవరిని అందలమెక్కిస్తుంది, మరెందరినీ అధపాతాళానికి తొక్కేస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. పుర్రికో బుద్ధి జోకో రుచి అన్న మానవ నైజాన్ని తెలిపే అంశమే అయినప్పటికీ Darsi బరిలో నిలిచిన అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అలాగే ప్రధాన ప్రతిపక్ష తెలుగుదేశం కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, వీరిరువురు మధ్య ప్రధాన పోటీ ఉండబోతుంది. ఇద్దరూ డాక్టర్లే. అయితే ప్రజల నాడిని పసిగట్టి సరైన చికిత్స అందించడం ద్వారా ఎవరు ఓట్లు కొల్లగొడతారన్నది ఎన్నికల తేదీ వరకు కాదు, జూన్ నాలుగు అంటే ఫలితాల తేదీ వరకు వేచి చూడాల్సిందే.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన.